సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. దైవముపై విశ్వాసము. ఒకనాడు అర్జునుడు తన యొక్క స్వామి భక్తిని ఈ విధముగా నిరూపించుకున్నాడు. ఒక చెట్టుపైనున్న పక్షిని చూసి అది పక్షివలేనున్నదే అని స్వామి అనగా అర్జునుడు పక్షియే అన్నాడు. మరలా స్వామి అది ఫలము వలె ఉన్నది అనగా అర్జునుడు ఫలమే అన్నాడు. నేను చెప్పునదే వంత చెప్పుచున్నావేలా అని స్వామి అడుగగా, నీవేది చెప్పుదువో అదియే పరమ సత్యమని అర్జునుడు పలికినాడు. ఇంత విశ్వాసమే నిజముగా యున్నచో కురుక్షేత్రమున అస్త్ర సంన్యాసము కావించిన అర్జునుని లెమ్ము, యుద్ధము చేయుము అని స్వామి ఆజ్ఞాపించగానే వెంటనే లేచి యుద్ధము చేయలేదేమి? అనేక ప్రశ్నలు వేసి ఎందుకు తర్కించినాడు? ఏలననగా అచ్చట చెట్టుపై పక్షి తన బంధువు కాదు, కావున తనకేమియు నష్టము కలుగదు. కావున దైవ విశ్వాసమును పూర్తిగా ప్రకటించినాడు. కానీ ఇక్కడ భీష్ముడు తనను పెంచిన తాత, ఆయనను చంపుకొన్నచో తనకు నష్టము. కావున కష్టనష్టములు కలుగనంత వరకు దైవ విశ్వాసమునకు ఢోకా లేదు. కానీ కష్టనష్టములు కలుగు అవకాశము వచ్చినప్పుడు మాత్రము దైవ విశ్వాసము పగిలి బీటలు వారుచున్నది. ఈనాటి దైవభక్తి అంతయు ద్విస్వభావముగానే ఉన్నది. ఉన్నాడో లేడో ఒక దండం పెడితే నష్టమేమిటి? ఉంటే రక్షిస్తాడు, లేకపోతే మనకు నష్టం లేదు అనే ద్విస్వభావమే ప్రధాన తత్వముగా ఉన్నది. పూలమాలను కట్టి తలలో పెట్టుకొనుటకు ముందు 5 నిమిషములు దైవపటమున పెట్టిన నష్టమేమి? మనము తిను ఆహారమును చేయి చూపించి మనము తిన్నచో నష్టమేమి? ఈ విధముగా దైవ విశ్వాసము మానవుల తెలివితేటలచే వక్రీకరింపబడి స్వామికి అసహ్యము కలిగించుచున్నది.
ధర్మజుడు సహితము ద్రోణవధ సందర్భమున అసత్యమును చెప్పమని స్వామి ఆదేశించగా నరకము వచ్చునన్న భయముతో నిరాకరించినాడు. అదే స్వామి గాలి ఆడుటలేదు విసురుము అని చెప్పగా ధర్మజుడు వింజామరతో విసరినాడు. ఇక్కడ స్వామి ఆదేశమును ఏల పాటించెను? విసిరినచో నష్టము లేదు గదా, విసిరినచో నరకమున పడము గదా. నిజముగా స్వామిపై పరిపూర్ణ విశ్వాసమున్నచో ఎచ్చటనైనా ఎప్పుడైనా ఏదైనా స్వామి చెప్పినది పాటించవలయును గదా. స్వామి ఆజ్ఞను తర్కించుటేలా? స్వామి చెప్పినదే ధర్మము గదా. ధర్మము యొక్క లక్ష్యమేమి? స్వామికి ప్రీతిని కలిగించుటయే కదా. యజ్ఞాన్నమును పెట్టమని స్వామి అడుగగనే మునిపత్నులు అర్జునుని వలె ధర్మరాజు వలె తర్కించలేదు. వెంటనే స్వామికి పెట్టి స్వామి ఆదేశమే ధర్మము, స్వామి ప్రీతియే పుణ్యమని నిశ్చయించినారు. దత్త పరీక్షలో అనసూయ సహితము ఓడిపోయినది. దత్తుడు త్రిమూర్తి స్వరూపమున భిక్షకు వచ్చినాడు. దిగంబరముగా వడ్డించమన్నాడు. దాని అర్థమేమి? జీవుని దేహమే ఒక వస్త్రము, ఆ వస్త్రముపై మరి ఒక వస్త్రమేమి? దీని చేత దేహాభిమాన త్యాగమును సూచించినాడు. సర్వసాక్షియగు ఆయన చూడనిది ఏమున్నది? ఈ భ్రమలోనే గోపికలు సహితము ఒక క్షణకాలము పడినారు. కానీ దత్త పరీక్షను తెలుసుకుని మరుక్షణముననే చేతులెత్తి నమస్కరించినారు. అట్లయినచో ద్రౌపది వస్త్రాపహరణ సమయమున వస్త్రములీయనేలా అన్నచో అది వేరు విషయము. జీవుల మధ్య ధర్మాధర్మములు పోటీ పడినప్పుడు ధర్మమే గొప్పది. అచ్చట కౌరవులు భగవంతుడు కాదు, ఇచ్చట దత్తుడు కృష్ణుడు భగవంతుడు. ఈ విషయము కూడా సర్వజీవులు భగవంతుడు కాదనియే నిరూపించుచున్నది. దత్త పరీక్షలలో ధర్మము కన్నను స్వామియే ఎక్కువ. దత్త పరీక్షలలో ధర్మము కన్నను స్వామియే ఎక్కువ అని నిరూపించిన వారు గెలిచినవారు. రాజసూయ యాగమున మంగళ స్నానము చేసి పట్టు చీరను కట్టి ద్రౌపది పీటపై కూర్చున్నది. ధౌమ్యుడు ఆచమనము చేయించి వేదమంత్రములను చదువుచున్నాడు.
ఆ సమయములో యజమాని గాని ధర్మపత్ని గాని పీటలపై నుండి లేవరాదు. మరియును అవభృత స్నానానంతరము పట్టు చీరను చించుట అధర్మము. దాని వలన సర్వ సంపదలు పోవును, అష్టదరిద్రములు వచ్చును, కడుపున పుట్టిన సంతానము నశించును. ఈ ధర్మములన్నీయు ద్రౌపదికి తెలియును. కానీ స్వామి వ్రేలు కోసుకుని రక్తము కారుచున్నది. అది మామూలు మానవ మాతృని వ్రేలు అయినచో ద్రౌపది లేచెడిది కాదు. దుశ్శాసనుని రక్తమును కేశములకు రాయించుకున్న ధీర వీరనారి ఆమె. కానీ స్వామి వేలుకు రక్తము కారుట చూచి భరించలేక రాబోవు కష్టనష్టములు తెలిసి కూడా లేచి పరుగెత్తి తన పట్టు చీరను చించి వ్రేలికి కట్టినది. ప్రక్కనే పట్టు వస్త్రములను ధరించిన ధర్మజుడు కూర్చునియే ఉన్నాడు. ఆయన లేవలేదు. ఏలననగా రాబోవు కష్టనష్టములు తెలిసినవాడు. కావున ఇన్ని కష్టనష్టములు వచ్చినను నరకమున పడినను స్వామిపైయున్న నిశ్చల ప్రేమను నిరూపించిన వారే దత్త పరీక్షలో ఉత్తీర్ణులు. స్వామికి తమ కేవల జీవనాధారమగు ఏ పూటకు ఆ పూట అమ్ముకొని బ్రతకవలసిన ఆధారమగు పాలు పెరుగు వెన్నలగు ధనమును సైతము స్వామికే సమర్పించినారు గోపికలు. మరియు మురళీనాదము వినగనే ఎవరు ఆపినను ఆగక పరువు మర్యాదలు సైతము వదలి అధర్మ ఫలరూపమైన నరక భయము సహితము విడచి తమ మాన ప్రాణములు సహితము స్వామి కొరకు తృణప్రాయముగా త్యజించగలిగినారు గోపికలు. 5 సంవత్సరముల బాల్యములో ఏ బాలునికైనను తల్లిదండ్రుల పాశము ఎంతగానో ఉండును. అందులో లీలావతి ఏకైక పుత్రుని కంటికి రెప్పవలే ప్రాణాధికముగా పెంచినది. స్వామి కొరకు అట్టి తల్లిదండ్రుల పాశమును గడ్డిపోచగా తలచి మందారమకరంద మాధుర్యమునదేలు మధుపంబుబోవునే మదనములకు అన్నాడు ప్రహ్లాదుడు. ఆ వయస్సులో ఏ పసిపిల్లవాడైనను దెబ్బలకు భయపడును. బెత్తము చూపించిన బాలుడు చెప్పిన మాట వినును. కానీ స్వామి కొరకు ఇన్ని కొరడా దెబ్బలు కొట్టినను వాటిని స్వీకరించినాడే తప్ప ప్రహ్లాదుడు జారలేదు. ఇట్టి ప్రహ్లాదుని ఇట్టి గోపికలను వర్ణించి చెప్పిన భాగవతము ఎంతటి పవిత్ర గ్రంథమైనది అని ఈ విధముగా శుకుడు వివరించుచుండగా విని పరీక్షిత్తు 7 రోజులలో ముక్తుడైనాడు. గోపికలను యాదవులు కూడా ఎంతో హింసించినారు. ఆ హింసలను చూడలేకయే స్వామి రేపల్లెను వీడి మధురానగరము చేరుటలో అసలు కారణము. కానీ దగ్గరలోనున్న మధురానగరము వచ్చుట గోపికలు మానలేదు. కావుననే వారు రాలేనంత దూరముగా సముద్ర మధ్యమున ద్వారకను నిర్మించి అక్కడ చేరినారు స్వామి. కానీ గోపికల చిత్తములందు పొత్తముల కాగితముల యందలి చిత్తరూపుల వలె వేరు చేయుటకు వీలుకాక కృష్ణుడుండెను. అత్తలు మొత్తుకొన్నా మరి భర్తలు కత్తులు నూరుచున్నా నోరెత్తని గోపికల స్థితిని, వారి హృదయ వేదనను కృష్ణుడు పంపగా వచ్చిన ఉద్ధవుడు కనులారా కాంచి స్తంభించినాడు. కాలము గడచిన ప్రేమ శాంతించెనేమో చూడమని చేసిన దత్త పరీక్షయే అది. కానీ కాలము వలన వారి ప్రేమలో ఎట్టి మార్పు రాలేదు. కాలాతీతమైనది వారి ప్రేమ. అందుకనే నారదుడు భక్తి సూత్రములలో తదర్పిత అఖిలాచారత తద్విస్మరణే పరమ వ్యాకులత జారవచ్చ యథా వ్రజ గోపికానాం అని నిర్వచించినాడు. అనగా సర్వభావములు, సర్వవాక్కులు, సర్వకర్మలు భగవంతునకు అభిముఖమై సదా భగవదర్పితములై ఉండుచు ఆ భగవంతుడు దూరమైనప్పుడు పొందు హృదయ వేదనయే భక్తి. ఇట్టి భక్తి కృష్ణుని యొక్క జారవనితలగు గోపికల యందు మాత్రమే కనబడుచున్నది అని వచించినాడు. కావున భాగవతమును సరిగా అర్థము చేసుకొన్నచో అది గాడ్ వలె పరమ పవిత్రమై తరింపచేయును. దీనినే అపార్థము చేసుకున్నచో అపవిత్రమైన డాగ్ వలె గోచరించును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.